Good morning all of you. OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో మనకు రీసెంట్గానే బెంగళూరు ఏఆర్ఓ, సికింద్రాబాద్ ఏఆర్ఓ, అలాగే విశాఖపట్నం ఏఆర్ఓ, బెంగళూరు ఏఆర్ఓ, మంగళూరు ఏఆర్ఓ, అన్ని ఏఆర్ఓలు మొత్తం రిజల్ట్స్ అనేది మనకు షార్ట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో my dear students చూడండి, ఇప్పటికే సో మనకి ఎంతమంది అనేది చాలామంది క్వాలిఫై చేయడం జరిగింది ఎగ్జామ్లో. సో ఇంకా నెక్స్ట్ ఉన్నది మన టార్గెట్ ఫిజికల్. సో ఫిజికల్లో మనం ఇండియన్ ఆర్మీ కంపల్సరీగా మనం జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా ఫిజికల్ అంటే గ్రౌండ్లో అనేది 100 మార్క్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. సో గ్రౌండ్లో 100 మార్క్స్ అంటే చూడండి my dear students, so first board running కొట్టాలి, 10కి 10 ఫిలప్స్ చేయాలి. సో నెగ్లెక్ట్ చేసుకోవద్దండి. ఇది లాస్ట్ ఇయర్ సెకండ్ బోర్డు కొట్టి మెరిట్లో ఫెయిల్ అయిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. సో ఈ ఫస్ట్ ఐటమ్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకు అదే అంగా ఆ బాధ అనేది తెలిసి ఉండదు. కానీ ఖచ్చితంగా యూనిఫామ్ వేయాలి. ఈ సంవత్సరంలోనే మనం ఉద్యోగంకి వెళ్ళాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ తపన ఉందో తప్పకుండా మన అకాడమీలో జాయిన్ అయితే మిమ్మల్ని అన్ని విధాలుగా తయారు చేస్తాం. సో ఎందుకంటే ఎగ్జామ్ పాస్ అయిపోగానే అంతా అయిపోయిందని కొందరు భ్రమలో ఉన్నారు ఇంకా. ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురు కాల్ చేసినప్పుడు నేను చూశాను, ఏమో సార్ ఎగ్జామ్ అయిపోయింది కదా అన్నట్టు ఉన్నారు. బాబు దీని తర్వాత గ్రౌండ్ ఉంది, గ్రౌండ్లో 100 మార్కులు పెట్టాలా, దాని తర్వాత గ్రౌండ్ అయిపోతాగానే అక్కడే మీకు అడాప్టబుల్ టెస్ట్ అనేది ఉంటుంది. అది నీకు రిజల్ట్ 1 అవర్లోనే రిజల్ట్, నువ్వు అయిపోయిన 1 అవర్లోనే రిజల్ట్ ఇస్తారు. అది అయిపోయిన తర్వాత మరుసటి రోజు మెడికల్ ఉంటుంది, మెడికల్ క్వాలిఫై కావాలా. మెడికల్ అయిన తర్వాత exam merit and ground merit ఈ బేస్ చేసుకొని నీకు ఇండియన్ ఆర్మీలో ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది నీకు రిలీజ్ అవుతుంది నీ పేరు. అప్పుడు నీ పేరు ఉన్నప్పుడు నీకు ఇండియన్ ఆర్మీలో నీకు జాబ్ వచ్చినట్టు. సో మీరు అందుకే చాలామంది భ్రమలో అయితే ఉండద్దండి, గుర్తుపెట్టుకోండి. సో మీరు 100లో 25, 20, 25% మాత్రమే స్టెప్ వేశారు మీరు. సో మనకి 100 అనుకోండి, 25% ఎగ్జామ్, 25% మనకి ఫిజికల్, 25% అడాప్టబుల్, 25% మనకి మెడికల్. అంటే టోటల్ 100%లో 25% మనం ఇంకా నెగ్గినాం, ఇంకా 75% ఉంది. సో మెయిన్ ఇప్పటి నుంచి మీరు చాలా చాలా యాక్టివ్గా ఉండాలి. సో మీకు మనకు అడాప్టబుల్ టెస్ట్కి సంబంధించి చెప్పాను. సో మనకు టీచర్స్ కూడా పెట్టాము. సో మనకు వీక్లీ 2 టైమ్స్ క్లాస్ ఉంటాయి, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. సో దాంట్లో ఇచ్చే టాపిక్స్ ఇండియన్ ఆర్మీలో ఏ టాపిక్స్ ఇస్తారు ఆ టాపిక్స్ వైజ్ మీతోనే సో మీకు భయం లేకుండా స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడించే విధంగా మిమ్మల్ని అందరినీ తయారు చేస్తాం. సో ఫిజికల్ పరంగా మీకు OBULESWARA DEFENCE ACADEMYలో so 0 to hero basic నుంచి మీకు వార్మప్ పరంగా ఫస్ట్ మంత్ ఎలా నేర్పేయాలి, second month, third month, fourth month. చాలామంది సార్ నవంబర్ 10వ తేదీ కదా సార్ అంటున్నారు. బాబు నవంబర్ 10 అంటే ఎన్ని నెలలు? June, July, August, September, October, ఎన్ని నెలలు బాబు? సో 5 మంత్స్. సో ఈ 5 నెలల్లో 2 నెలలు నీకు బేసిక్ అంటే వార్మప్కే సరిపోతుంది. అంటే నువ్వు నీ గసన్ కంట్రోల్ చేసుకొని బాడీని ఫిట్ చేసి బాడీని రిధమ్ తేవడానికి 2 మంత్స్ సరిపోతుంది. సో ఇంకా ఏదైతే మనకు 3 మంత్స్ ఉందో ఆ 3 మంత్స్లో సో ఇంకా ఫస్ట్ ఓకే మూడో మంత్ ఏదైతే మనకు జూన్, జూలై, ఆగస్ట్ మంత్ ఉందో, సో ఆగస్ట్ అనేది వైజాగ్ ర్యాలీ తెలుసు, ఆగస్ట్ 26, ఆగస్ట్ 26వ తేదీ వైజాగ్ ర్యాలీ ఉంది. సో ఆ ర్యాలీ అంతా నువ్వు లాంగ్ స్టెప్ నేర్చుకోవడం నేర్చుకుంటావు. లాంగ్ స్టెప్ ఎలా వేయాలా, ఎలాగా నువ్వు క్రాస్ చేయాలి నేర్పిస్తాం. లాస్ట్ ఏదైతే మనకు ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ ఉందో, సో మనకు ఫస్ట్ బోర్డ్ ఎలా కొట్టాలి, సో గ్రౌండ్లో 100 మార్కులు ఎలా తేవాలి, సో ఫిలప్స్ 10కి 10 ఎలా తేవాలి, సో మనకు అన్ని విధంగా మీకు బేసిక్స్గా మీకు నేర్పించడం జరుగుతుంది. సో వాస్తవానికి ఈ 5 మంత్స్ ఇండియన్ ఆర్మీలో ఫస్ట్ బోర్డ్ కొట్టడానికి ప్రాపర్గా కరెక్ట్ జరిగే టైం 5 మంత్స్ అమ్మా. ఇంతకుముందు నేను ఎన్నోసార్లు చెప్పాను, ఒక నెల 2 నెలల్లో ఇంపాసిబుల్, సాధ్యం కాదు. ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీలో జాబ్ కావాలన్నా ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టాలన్నా మినిమం 4 to 5 months కావాలని అడుగుతుంటే, సో మనకు దేవుడు సో గుంటూరు ఏఆర్ వాళ్ళకైతే వాస్తవానికి చాలా మంచి టైం ఇచ్చాడు, కరెక్ట్ టైం ఇచ్చాడు. మంచి అంటే ఎక్కువని కాదు, తక్కువని కాదు, ఇది కరెక్ట్ టైం. ఈ కరెక్ట్ టైంని ఎవరైతే యూటిలైజ్ చేసుకుంటారో, ఎవరైతే ప్రాపర్గా దాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు కంపల్సరిగా వాళ్ళే గుర్తుపెట్టుకొని ఇండియన్ ఆర్మీ మనకి ఏదైతే మన సెలక్షన్ కడప కావచ్చు, ప్రకాశం కావచ్చు, సో అక్కడ ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొడతారు, 10-10 ఫిలప్స్ ఇస్తారు. సో మిగతాది ఏదైతే ఉందో సో అది ఈజీగా సో మీకు అడాప్టబుల్ ఎట్లా క్లియర్ చేయాలో చాలా డెడ్ ఈజీగా నేను చెప్తాను, దాన్ని క్లియర్ చేస్తారు. అలాగే మెడికల్ కూడా మీకు రాగానే పింటు పైన తలత నుంచి కింద చిటికునేంత వరకు నీకు అన్నీ చెక్ చేసి నీ మెడికల్ ఫామ్ నీ చేతిలో పెడతాను. సో ఎవరైతే ఇంకా లాంగ్ సైడ్ ప్రాబ్లం ఉందని కొందరు ఫోన్ చేస్తున్నారు, ఓకే లాంగ్ సైడ్ అనేది సో మీకు ఎంతోమందికి చేయించాను. సో నా రైట్ సైడ్లో చూడండి ఎంతమంది ఉన్నారు. సో పిల్లలకు లాంగ్ సైడ్ ప్రాబ్లం చేయించిన పిల్లలు, సో ఇప్పుడు దగ్గర దగ్గర 300 మందికి లేజర్ ట్రీట్మెంట్ చేయించా హైదరాబాద్లో. సో రీసెంట్గా మా విద్యార్థులు కూడా ఈ బ్యాచ్లో 2024 బ్యాచ్లో కూడా 15 మందికి కంటి ఆపరేషన్ చేయించాను. సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మెడికల్లో డైరెక్ట్ ఫిట్ అవుతారు. ఇంకా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే సికింద్రాబాద్ ఏఆర్ఓ విద్యార్థులు కానీ, వైజాగ్ ఏఆర్ఓ విద్యార్థులు కానీ, గుంటూరు ఏఆర్ఓ విద్యార్థులు కానీ ఎవరైనా కానీ నా నెంబర్కి కాల్ చేయండి. మీకు దగ్గరుండి నేను వెళ్ళి లేజర్ ట్రీట్మెంట్ చేయించి మేము పంపిస్తాను. నాకు టైం వేస్ట్ ఏది ఒకే రోజే, కానీ సక్సెస్ నీ జీవితాంతం నీకు ఉంటుంది. సో నాకు టైం ఒకరోజు వేస్ట్ అయినా పర్లేదు, నీ సక్సెస్ కోసమే మేము నిరంతరం సో ఎక్కడికైనా వచ్చి నీ బాగు కోసం మేము అన్నీ ముందుండి మేము చేస్తాం. సో ఇంకా భ్రమలో అయితే ఉండద్దని బాగా గుర్తుపెట్టుకోండి. మా విద్యార్థులే కావచ్చు, ఇప్పుడు మా విద్యార్థులు టోటల్గా గుంటూరు ఏఆర్ఓలో 77, కర్ణాటకలో 17, మిగతా ఇట్లా చాలామంది పాస్ అయ్యారు. మా విద్యార్థులతో సహా బయట విద్యార్థులు కూడా బాగా చెప్తాను, హెచ్చరిస్తున్నా కంపల్సరీ వాస్తవం. ఎందుకంటే మెరిట్లో ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ బాధపడేది వద్దమ్మా, మళ్ళీ అసలు కాదు పక్కన పెట్టేసి ఆ పార్ట్. సార్ నేను సెకండ్ బోర్డు కొట్టా నాకు రాలా, మెరిట్లో రాలా. సార్ నేను ఫస్ట్ బోర్డు కొట్టా ఫిలప్స్ నేను 8 తీసా సార్, నాకు 100 మార్కులు రాలా. సో అన్నీ క్లియర్ చేశాను సార్, మెడికల్లో మిస్ అయింది. సార్ అన్నీ క్లియర్ చేశాను సార్, అడాప్టబుల్ టెస్ట్ పోయింది. సో నాకు మెరిట్లో అలాంటి, ఎందుకంటే నీ మీద నీ కుటుంబం ఆధారపడిందమ్మా, నీ మీద నీ కుటుంబం ఆధారపడింది. గుర్తుపెట్టుకో, ఇన్నాళ్ళు మీ నాన్న కష్టంతో నువ్వు సంతోషిస్తున్నావు, ఇప్పుడు నువ్వు కష్టపడితే మీ కుటుంబం అంతా సంతోషించాల. సో అలాగుండాలి నీ విజయం. నీ విజయం 100% మీ ఊరు గర్వించాలా, మీ బంధువులు గర్వించాలా, ప్రతి ఒక్కరూ సంతోషించాలా. సో ఆ విజయం ఎప్పుడు పూర్తి మెరిట్ లిస్టులో పేరు వచ్చినప్పుడే 100% నువ్వు కాలు రగేసుకొని మీ ఊర్లో నువ్వు ధైర్యంగా నువ్వు నడవగలవు. సో ఆ పాయింట్ మర్చిపోద్దని ప్రతి ఒక్క విద్యార్థి. సో నాకేముంది, నువ్వు ఆగస్టులో వచ్చినా కోచింగ్ ఇస్తా, నువ్వు అక్టోబర్లో వచ్చిన కోచింగ్ ఇస్తా. సో నువ్వు ఈ నెల వచ్చిన కోచింగ్ ఇస్తా, ఎప్పుడు ఇచ్చే కోచింగ్ ఇస్తా. సో నా వేలో నేను పోతూ ఉంటాను. నా ఏదైతే నేను ఈ డైరీలో నేను ప్లాన్గా ప్రిపేర్ చేసుకున్నా. సో బెంగళూరు ఏఆర్ఓకి ఎలాగే వల్ల, వైజాగ్ ఏఆర్ఓకి ఎలాగే వల్ల, గుంటూరు ఏఆర్ఓకి ఎలాగే వెళ్ళో నేను రాసి పెట్టుకునేసిన. సో వన్ మంత్ ముందే చెప్పాను కదా, యూనిఫామ్లు రెడీ చేసి పెట్టా, అన్నీ రెడీ చేసి పెట్టా, నేను గ్రౌండ్ వర్క్ మొత్తం రాసి పెట్టుకున్నా. సో మిమ్మల్ని ఎలా తయారు చేయాలి, సెలక్షన్స్లో ఖచ్చితంగా గ్రౌండ్లో 100కు 100 ఎలా పెట్టాలని ఒక ఎయిమ్తో ఉన్నాను. సో మీరు నెగ్లెక్ట్ చేసుకోకుండా వీలైనంత త్వరగా, సో నా అకాడమీ అని చెప్పట్లేమ్మా, ఈ గ్రూప్లో ఉన్న కొందరు అకాడమీ కావచ్చు, పిల్లలు అకాడమీ పిల్లలు ఉన్నారు, మీ అకాడమీకి వెళ్ళిపోండి, వెళ్ళి ప్రిపేర్ కాండి, కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి. 5 నెలలు శ్రమ, 50 ఏళ్ళ జీవితం. 5 నెలలు శ్రమ, 50 ఏళ్ళ జీవితం, నీ కుటుంబ జీవితం, నీ లైఫ్. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ హార్డ్ వర్క్ చేస్తారని వీళ్ళంత త్వరగా, సో ఇంకా మన విద్యార్థులు కావచ్చు, మన అకాడమీ రావాలని ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు కావచ్చు, త్వరగా అకాడమీకి వచ్చి చేరుకుంటారని ఆశిస్తూ, సో శ్రీ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.